కృష్ణానది ఒడ్డున ఇంద్రకీలాద్రి కొండ మనం చూస్తున్నాం. శ్రీ కనకదుర్గమ్మ ఆలయం మనం చూడొచ్చు. పురాణాల ప్రకారం అమ్మవారి ఆలయాన్ని పాండవుల్లో అర్జునుడు నిర్మించారని చెబుతారు. ఈ కొండ మీద అర్జునుడు తపస్సు చేసి పరమేశ్వరుడి నుంచి పశుపతి అస్త్రాన్ని పొందుతాడని పురాణ గాథల ద్వారా మనం తెలుసుకోవచ్చు. తాను చేసే యుద్ధంలో విజయం సాధించాలని, విజయం దక్కాలని శివుణ్ణి కోరారని, తద్వారా ఆ విజయం విజయవాడగా మారిందని పురాణ గాథల ద్వారా తెలుస్తుంది. ఇంద్రకీలాద్రి కనకదుర్గమ్మ ఆలయం మనం చూస్తున్నాం. నిత్యం వేలాది మంది భక్తులు రాకపోకలు సాగిస్తూ ఉంటారు. ఇటు తెలంగాణ నుంచి, ఆంధ్ర నుంచి, చాలా సుదూర ప్రాంతాల నుంచి కూడా భక్తులు రాకపోకలు సాగిస్తూ ఉంటారు అమ్మవారి సన్నిధికి. భారతదేశంలో ప్రముఖ ఆలయాల్లో ఈ దుర్గా మల్లేశ్వర దేవాలయం 8వ శతాబ్దంలో నిర్మించారని పురాణ కథల ఆధారంగా తెలుస్తుంది. రకరకాలుగా కథలు ప్రచారంలో ఉన్నప్పటికీ రాకుమారుడికి మరణశిక్ష విధించిన మాధవవర్మ రాజు సింహాసనం దిగిన వెంటనే మాధవవర్మ తండ్రిగా విలపిస్తాడు. అప్పటికే శిక్ష అమలు జరుగుతుంది. సరిగ్గా అదే సమయంలో మాధవవర్మ ధర్మనిష్టకి సంతోషించి బెజవాడ దుర్గమ్మ అంటూ మరణించిన బాలుడిని ఇటు రాకుమారుడు ఇద్దరిని బ్రతికించడం ద్వారా ఇక్కడ కనకవర్షం కురిపించారని తెలుస్తుంది. అప్పటి నుండి అమ్మ కనక దుర్గమ్మగా ప్రసిద్ధి చెందిందని ఈ కథ శాసనాల ద్వారా తెలుస్తుంది. ఇలాంటి కథలు చాలా మనం చూడవచ్చు. పురాణాల్లో, చారిత్రక ఆధారాల్లో, శాసనాల ద్వారా ఎన్నో కథలున్నాయి శ్రీ కనకదుర్గమ్మ గురించి. ఇక్కడ నిర్మాణాలు చేపడుతున్నారు. కాటేజీ నిర్మాణాలు, కళ్యాణ మండపాలు నిర్మాణాలు చేపడుతున్నారు దేవస్థానం అధికారులు. సుదూర ప్రాంతాల నుంచి చాలామంది భక్తులు రాకపోకలు సాగిస్తూ ఉంటారు. అమ్మ ప్రత్యేకత ఏంటంటే భవానీల దీక్ష ఏర్పాటు చేస్తారు. ఆ దీక్షకి రాష్ట్రం నలుమూల నుంచి, తెలంగాణ నుంచి కూడా చాలామంది భవానీ దీక్ష తీసుకొని అమ్మవారి కృపకు పాత్రులవుతారు. జై భవానీ, జై దుర్గా అంటూ దీక్ష విరమణ కూడా చేస్తారు. ఇది అమ్మవారి ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. భవానీ అన్న, దుర్గమ్మ అన్న, అమ్మలగన్న అమ్మ అన్నా సరే కనకదుర్గమ్మే. ఈ విధంగా కొలువైన కనకదుర్గమ్మని సన్నిధిని మనం చూస్తున్నాం. విజయానికి గుర్తుగా విజయవాడ, బెజవాడ, బేజవాడ, బెజ్జంవాడ, విజయవాటిక పేర్లు ఏమైనా సరే విజయవాడ ఇంద్రకీలాద్రి అనే చెబుతారు. ఇంద్రకీలాద్రి కొండ మీద అమ్మవారు మనం దర్శించినట్లయితే సర్వ పాపాలు తొలగిపోతాయని, మోక్షం లభిస్తుందని పురాణ గాథల ద్వారా మనకు తెలుస్తుంది.
ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు ఇక్కడికి వచ్చారని చెబుతారు. అదేవిధంగా కృష్ణమ్మ అమ్మవారి పాదాలని గతంలో తాకిందని చెబుతారు. విశిష్ట తరాలు విశిష్టత గల ఆలయం ఇది. ఎన్నో ప్రత్యేకతలు గల విశిష్టతలు గల ఆలయంగా కనకదుర్గమ్మ ఆలయాన్ని మనం చెప్పుకోవచ్చు. ఈ కృష్ణానదిలో పుణ్యస్నానాలు చేసి అమ్మవారిని సేవించి తరించడం ఒక సాంప్రదాయంగా వస్తుంది. కొంతమంది మొక్కుకొని తలనీలాలు కూడా సమర్పిస్తూ ఉంటారు. కష్టాల నుండి అమ్మను వేడుకున్నట్లయితే ప్రశాంతత దొరుకుతుందని, ఫలితం లభిస్తుందని భక్తుల విశ్వాసంగా మనం చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఇంద్రకీలాద్రిని దర్శించినట్లయితే సర్వపాపాలు తొలగిపోతాయని భక్తుల మనోభావం చెప్పవచ్చు. ఈ విధంగా సుదూర ప్రాంతాల నుంచి పర్యాటకులు, టూరిస్టులు, యాత్రికులు ప్రతిరోజు వేలాది మంది రాకపోకలు సాగిస్తూ ఉంటారు. వచ్చే భక్తులందరికీ కూడా మధ్యాహ్నం వేళ అన్నప్రసాద వితరణ జరుగుతుంది. మధ్యాహ్నం భోజన ఏర్పాట్లు చేస్తారన్నమాట. అన్నప్రసాద వితరణ దేవస్థానంలో మనం చూడొచ్చు. గతం కంటే మిన్నుగా, గతం కంటే ఎక్కువగా ఇక్కడ సౌకర్యాలు కల్పించారు. టూరిజం హబ్గా ఏర్పాటు చేస్తుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. త్వరలో ఈ ప్రాంతం మొత్తం ఒక టూరిజం హబ్గా, యాత్రా క్షేత్రంగా అభివృద్ధి చేస్తారు ఈ ప్రాంతాన్ని. తద్వారా ఈ ప్రాంతంలో మరిన్ని కాటేజీలు నిర్మాణం చేస్తారని చెబుతున్నారు. అంటే పెరిగే భక్తులకి అనుగుణంగా ఇక్కడ వారికి సౌకర్యాలు కల్పిస్తారనమాట. చూడండి, ఇంద్రకీలాద్రి కొండ ఇది. దిగువ భాగం మనం చూస్తున్నాం. కనకదుర్గమ్మ కొండ దిగువ భాగంలో మనం చూస్తున్నాం. అలనాటి రాతి శిల్పాలు చాలా కనిపిస్తూ ఉంటాయి ఈ ప్రాంతంలో. సొరంగాలు కానీ కట్టడాలు కానీ కొండ ప్రాంతంలో చాలా చూడవచ్చు. ఘాట్ రోడ్ మీద నుంచి ప్రతిరోజు విజయవాడ రైల్వే స్టేషన్ నుంచి, బస్ స్టేషన్ నుంచి ప్రత్యేకంగా దేవస్థానం వారి బస్సులు రాకపోకలు సాగిస్తూ ఉంటాయి. అదేవిధంగా రైల్వే స్టేషన్ నుంచి, బస్ స్టాండ్ నుంచి సిటీ సర్వీసు కూడా అమ్మవారి సన్నిధికి చేరుకోవచ్చు. ఇటు హైదరాబాద్ నుంచి కానీ, గుంటూరు నుంచి కానీ, మచిలీపట్నం నుంచి కానీ అన్ని ప్రాంతాల నుంచి కూడా ఆర్టీసీ బస్సులు నిత్యం తిరుగుతూనే ఉంటాయి అమ్మవారిని సేవించి తరించడానికి. ఈ విధంగా కనకదుర్గమ్మ విజయవాడకే అమ్మలగన్న అమ్మగా మనం చూడవచ్చు. ఇంద్రకీలాద్రి కనకదుర్గమ్మ అమ్మ సన్నిధి మనం చూస్తున్నాం. చాలామంది భక్తులు రాకపోకలు సాగిస్తూ ఉంటారు, మొక్కులు మొక్కు చెల్లించుకుంటూ ఉంటారు. కొన్ని నిర్మాణాలు చేపట్టారు ఈ ప్రాంతంలో భక్తుల సౌకర్యం కోసం. ఈ విధంగా అభివృద్ధి పనులు కూడా చేపట్టింది దేవస్థానం. ప్రక్కగా మనం చూడవచ్చు. ఇటు నుంచి క్యూ లైన్లు ఉంటాయి. ఇక్కడ పార్కింగ్ ఏర్పాటు చేశారు. ఇక్కడ భక్తుల కోసం కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నారు.
ఆ కనిపించేదే విజయవాడ నుంచి భవానీపురం మీదుగా వెళ్ళే హైదరాబాద్ నేషనల్ హైవే అనమాట. కనకదుర్గమ్మ వారధి అది. ఆ వారధి మీదుగా డైరెక్ట్గా వెళ్ళిపోతే భవానీపురం దాటి హైదరాబాద్ వెళ్ళిపోవచ్చు. కింద నుంచి మనం కృష్ణానది మీదుగా వెళ్ళవచ్చు అనమాట. అంటే ప్రకాశం బ్యారేజీ మీదుగా వెళ్ళవచ్చు. కింద నుంచి ప్రకాశం బ్యారేజీ, కృష్ణానది, కృష్ణవేణమ్మ, ఇంద్రకీలాద్రి అన్నీ సమీపంలో ఉండటం విజయవాడ వాసుల అదృష్టంగా భావిస్తారు. ఎంతో చరిత్ర గల మహిమాన్విత గల అమ్మవారు పురాణ గాథలు భక్తుల్ని చాలామందిని పెంచే విధంగా కోరిన వరాలు ఇచ్చే తల్లిగా అమ్మవారిని మనం చూడొచ్చు. చూడండి, ఈ పైనుంచి డైరెక్ట్గా బస్ స్టాండ్ వరకు ఈ ఫ్లైఓవర్ వెళ్ళిపోతుంది అనమాట. మనం చూసే ఫ్లైఓవర్ భవానీపురం నుంచి ఆర్టీసీ బస్ స్టాండ్ సమీపంలో రాజీవ్ గాంధీ పార్క్ వరకు వేశారనమాట. హైదరాబాద్ వాసులకి డైరెక్ట్గా పైనుంచి వెళ్ళిపోవచ్చు. ఈ ఫ్లైఓవర్ వేయకముందు ఇక్కడ చాలా ఇబ్బందిగా ఉండేది, రద్దీగా ఉండేది. ఫ్లైఓవర్ వేయటం వల్ల రద్దీ తగ్గిందనే చెప్పవచ్చు. సకాలంలో గమ్యస్థానానికి చేరుకుంటున్నారనమాట. గతంలో చాలా రద్దీగా కనిపించేది, ట్రాఫిక్ జామ్ అయ్యేది. ఈ ఫ్లైఓవర్, కనకదుర్గమ్మ ఫ్లైఓవర్ నిర్మాణం వల్ల ఇక్కడ భక్తులకి సౌకర్యంగా ఉందని చాలామంది చెప్తున్నారు. నిత్యం పార్కింగ్ సుదూర ప్రాంతాల నుంచి చాలామంది ఉద్యోగస్తులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, సాధారణ మహిళలు, రైతులు, అన్ని వర్గాల వారు కూడా ఇటు తెలంగాణ నుంచి, అటు తూర్పు సైడ్ నుంచి, అంటే వైజాగ్, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం నుంచి, తిరుపతి నుంచి కూడా చాలామంది రాకపోకలు సాగిస్తూ ఉంటారు. భక్తులు మొక్కులు చెల్లిస్తూ ఉంటారు అమ్మవారికి. కనకదుర్గమ్మ అమ్మవారి ఇంద్రకీలాద్రి సన్నిధి మనం చూస్తున్నాం. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే మనం ప్రకాశం బ్యారేజ్ మీదుగా వెళ్ళిపోవచ్చు. ఎడం వైపు వెళ్తే కాళేశ్వరం మార్కెట్ వైపు వెళ్ళిపోవచ్చు. అంటే ఇటువైపు కాళేశ్వరం మార్కెట్, ఇటువైపు హైదరాబాద్ రోడ్డు, ఇటు ప్రకాశం బ్యారేజీ, మధ్యలో కృష్ణవేణమ్మ ఇంద్రకీలాద్రి కొండ అన్నమాట. అన్ని ప్రాంతాలకి మధ్య మార్గంగా అమ్మవారి కొండను మనం చూడవచ్చు. ఈ కృష్ణానదిలో స్నానమాచరించి అమ్మవారి దర్శనం కోసం భక్తులు వెళ్తూ ఉంటారు, మొక్కులు చెల్లిస్తూ ఉంటారు. ప్రయాణికుల కోసం, ఈ విధంగా వచ్చే యాత్రికుల కోసం ఎన్నో సౌకర్యాలు కల్పిస్తుంది దేవస్థానం. మరిన్ని కాటేజీల నిర్మాణం కూడా చేస్తున్నారు. భవిష్యత్తులో మరింత అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. అమ్మవారి చరిత్ర గురించిన పుస్తకాలు కూడా ఇక్కడ లభిస్తాయి. చూడండి, అన్ని షాపింగ్ కనిపిస్తాయి. అమ్మవారికి సంబంధించిన ఇక్కడ అన్ని పూజా ద్రవ్యాలు అన్నీ కూడా ఇక్కడే కొనుక్కొని వెళ్తూ ఉంటారనమాట. ఒక మహిమగల అమ్మవారు కనకదుర్గమ్మ అమ్మవారిని చెబుతారు. విజయవాడకే కాదు, ఆంధ్రప్రదేశ్కే కాదు, తెలుగువారు అందరికీ కూడా కనకదుర్గమ్మ ఎంతో పవిత్రంగా భావిస్తారు, పూజిస్తారు, సేవిస్తారు, తరిస్తారు. అది ప్రత్యేకత. ఇటు నుంచి మనం కాళేశ్వరం మార్కెట్ వైపుగా వెళ్ళిపోవచ్చు. ఎడమ వైపుగా, ఎడమవైపుకి వెళ్తే కాళేశ్వరం మార్కెట్, కుడివైపుకి వెళ్తే ప్రకాశం బ్యారేజ్ అనమాట. ఇంద్రకీలాద్రి చూస్తున్నాం మనం. దుర్గా మల్లేశ్వర స్వామివారి దేవస్థానం చూడండి. ఈ బస్సే ఘాట్ రోడ్ నుండి దేవస్థానం వారి బస్సు అన్నమాట. రెండు బస్సులు తిరుగుతూ ఉంటాయి. ఘాట్ రోడ్ మీదుగా వెళ్ళే వారికి ఆ బస్సులో వెళ్ళిపోవచ్చు అనమాట. మినీ బస్సులు రెండు ఉన్నాయి. ఆ బస్సుల ద్వారా బస్ స్టాండ్ నుంచి వెళ్ళవచ్చు, రైల్వే స్టేషన్ నుంచి వెళ్ళవచ్చు అమ్మవారిని సేవించి తరించడానికి. ఈ విధంగా అభివృద్ధి చెందుతుంది విజయవాడ ఇంద్రకీలాద్రి.